మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. విశాఖకి పదిహేను బిలియన్ డాలర్ల భారీ పెట్టుబడి. దేశంలో తొలి ఏఐ డేటా హబ్ ప్రకటించిన గూగుల్. అమెరికా వెలుపల అతిపెద్ద డేటా సెంటర్ విశాఖలో ఏర్పాటుకు నిర్ణయం. సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రుల సమక్షంలో ప్రకటించిన గూగుల్. దేశంలో మొదటి గిగావాట్ స్కేల్ డేటా సెంటర్ విశాఖకి రావడం గర్వకారణమన్న సీఎం చంద్రబాబు. భారత డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్కి ఇది సరికొత్త అధ్యాయమన్న ముఖ్యమంత్రి. డేటా సెంటర్ ఏర్పాటుపై ఎక్స్ వేదికగా ప్రకటించిన గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుపై హర్షం వ్యక్తం చేసిన ప్రధాని మోడీ. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆకర్షించే విషయంలో ఆంధ్రప్రదేశ్ సువర్ణ అధ్యాయం లిఖించింది. ప్రపంచాన్ని శాసిస్తున్న డేటా, ఏఐ లాంటి రంగాల్లో విశాఖ నగరం కేంద్ర బిందువు కానుంది. ప్రపంచ దిగ్గజ సంస్థ గూగుల్ విశాఖ వేదికగా భారీ పెట్టుబడులు పెట్టనున్నట్లు ప్రకటించింది.